tdp రూరల్ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన tdp, జనసేన, బీజేపీ కూటమి నేతలు. ఈ సందర్భంగా tdp మండల అధ్యక్షులు అమరా సుబ్బారావు మాట్లాడుతూ సీఎం జగన్ పై జరిగిన దాడిని ఖండిస్తున్నామన్నారు. తమ అధినేత చంద్రబాబు సైతం దాడిని ఖండించారని, కానీ వైసీపీ పేటీఎం బ్యాచ్ మాత్రం చంద్రబాబే చేయించారని మాట్లాడడం సిగ్గుచేటన్నారు. సొంత బాబాయిని చంపిన వాళ్లని జగన్ వెనకేసుకుని తిరుగుతున్నారని సొంత చెల్లెలు బహిరంగంగా చెప్తుందని గుర్తు చేశారు. బస్సు యాత్రకు ఆదరణ లేకపోవడంతో తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చిన ఆదేశాలతోనే గులకరాయి దాడి జరిగిందని తెలిపారు. వైసీపీ పార్టీ శవ రాజకీయాలతోనే పుట్టిందని తీవ్ర విమర్శలు చేశారు. ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి రాజధాని ఇక్కడే ఉంటుందని రైతులను మోసం చేశారని అన్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి అధికారంలో లేకపోయినా నియోజకవర్గంలో ప్రతి ఇంటికి తిరుగుతున్న ఏకైక వ్యక్తి naralokesh అని తెలిపారు.
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. మొన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రలో గులకరాయ సంఘటన జరిగింది. దాన్ని ఖండిస్తున్నాం. అదేవిధంగా మా జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababunaidu గారు కూడా ప్రజాస్వామ్యంలో ఇటువంటి ఘటనలకు తావులేదని ఖండించడం కూడా జరిగింది. మనం అందరం కూడా చూసాం. దాడి జరిగిన పావు గంటలోనే chandrababunaidu గారే ఈ దాడి చేయించినట్లుగా వైసీపీ పేటీఎం బ్యాచ్ అనేక విధాలుగా మీడియా ముఖంగా మాట్లాడటం చాలా బాధాకరం. దీన్ని Telugu Desam party, Janasena party, B J P party ఖండిస్తున్నాం. అదేవిధంగా మన రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్టయితే షర్మిల గారు ఇవాళ వివేకానంద రెడ్డి హత్య జరిగి ఐదు సంవత్సరాలు అవుతుంది. గతంలో ప్రతిపక్ష నేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఆనాడు సిబిఐ ఎంక్వైరీ చేయాలి, ఈ హత్య నారా chandrababunaidu చేపించారని ఆ రోజు మీడియా ముఖంగా గగ్గోలు పెడతాం మనం అందరం కూడా చూసాం. ఇవాళ ఐదు సంవత్సరాల అధికారంలో ఉండి జగన్మోహన్ రెడ్డి సాక్షాత్తు తన రక్త సంబంధమైనటువంటి షర్మిలమ్మే ఇవాళ ఈ హత్యకి కారణమైన అవినాష్ రెడ్డిని వెనకేసుకొస్తున్న జగన్మోహన్ రెడ్డి అని బహిరంగంగా ఆమె సభల్లో చెప్పటం ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఇటువంటి సందర్భాల్లో ప్రజా ప్రజాదరణ కోల్పోయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏదైతే busyatra పేరుతో ప్రజల్లోకి వెళ్తున్నాడో ఆ busyatra కాస్త తుస్సుయాత్రగా మారటం, మన ఉనికి కోల్పోతాం ప్రజల్లో. మరి ఇదే ఈ వివేకానంద రెడ్డి హత్య గురించి ప్రజల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చ జరుగుతుంది. దీన్ని డైవర్ట్ చేయకపోతే కనీసం మనం సింగిల్ డిజిట్ కూడా పడిపోతామనే భయంతో ఒక ప్యాలెస్లో ఒక కుట్ర, ఆ కుట్రే ఈ గులకరాయి కుట్ర. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ పార్టీ స్థాపించిన దగ్గర నుంచి కూడా శవరాజకీయాలు. రెండు వేల పద్నాలుగులో తండ్రి శవంతో రాజకీయం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇలా అసత్య ప్రచారాలు రెండు వేల పంతొమ్మిదిలో చేసి అధికారం చేపట్టావు కానీ జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగులో మిమ్మల్ని ప్రజలందరూ కూడా మీరు చేస్తున్న డ్రామాలన్నీ కూడా గమనిస్తున్నారు. మీ పార్టీకి తగిన బుద్ధి చెబుతా కూడా ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఈ రాయి గురించి ఎవరు మాట్లాడటలేదు, కానీ ఈ యొక్క డ్రామా కోడికత్తి కేసు, వివేకానంద రెడ్డి హత్య కేసు, ఇవాళ గులకరాయి కేసు అని హేళనగా రాష్ట్ర ప్రజలందరూ కూడా చర్చించుకునే పరిస్థితుల్లో ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి దిగజారిపోయి ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అంత దిగజారిపోయింది. ఇటువంటి నీచ రాజకీయాలు మానుకొని ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఒక పద్ధతిగా ఉండాలని ప్రజలందరూ కూడా మిమ్మల్ని హెచ్చరిస్తున్నారు. అదేవిధంగా మంగళగిరికి వచ్చినట్లయితే ఆనాడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి రాజధాని ఇక్కడే ఉంటుంది, జగన్మోహన్ రెడ్డిని నేను ఒప్పిస్తాను, రాజధాని ఎక్కడి నుంచి వెళ్తే నేను అసలు ప్రజల దగ్గరికే రాను, రాజధాని ఇక్కడే ఉంటుందని మాయ మాటలు చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో రాజధాని రైతుల్ని ముప్పేట ముంచిన వ్యక్తి ఆళ్ళ రామకృష్ణారెడ్డి. నిన్న ఆళ్ళ రామకృష్ణారెడ్డి మాట్లాడతాడు, దీనికి కారణం chandrababunaidu అని. ఎలా చెబుతారు? ముఖ్యమంత్రికి హై సెక్యూరిటీ ఉంటుంది, ఆ సెక్యూరిటీ అంతా ఏం చేస్తున్నారు? విద్యుత్ అంతరాయం పరిపాలనలో మీరుండారా, chandrababunaidu గారు ఉండారా? కనీసం జ్ఞానం లేకుండా విమర్శలు చేస్తున్నందుకు ప్రజలు నవ్వుతున్నారు. ఎవరు నమ్మినా నవ్వినా కూడా మాకేంటి అన్నట్టు సిగ్గు లేకుండా నిసిగ్గుగా మీరు మీడియా ముందు మాట్లాడతామంటే అది మీ విఘ్నతకి వదిలేస్తున్నాం. అదేవిధంగా లోకల్ మండల నాయకులు మాట్లాడుతున్నారు, naralokesh గారు ఏదో ట్యాగ్ చేశారని. నిజంగానే అడుగుతున్నారు, కోడికత్తి కేసు ఐదు సంవత్సరాలు అవుతుంటే అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి తేల్చలేకపోయాడు కాబట్టి మొన్న naralokesh గారు దాన్ని ట్యాగ్ చేశారు. మీకు గన సిద్ధశుద్ధి ఉంటే దాన్ని మీ జగన్మోహన్ రెడ్డిని అడుక్కోవాల్సిన బాధ్యత మీ మీద ఉందని మేము కూడా హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా మా నాయకుడు కనుసైగ చేస్తే naralokesh గారు ఈ మంగళగిరిలో తిరుగుతారా అని అడుగుతున్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి అధికారంలో లేకపోయినా ఈ మంగళగిరి నియోజకవర్గంలో ప్రతి ఇంటికి తిరుగుతున్నటువంటి యువ నాయకుడు naralokesh గారు. అధికారం ఉండి పట్టాలు కట్టుకొని పరదాల మాటున తిరుగుతున్న వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి, ఆళ్ళ రామకృష్ణారెడ్డి. అది గుర్తుపెట్టుకొని మాట్లాడాలి. ఎస్, మా నాయకుడు ఢిల్లీ నాయకుడు, ఢిల్లీ నాయకులతో చర్చించే సత్తా ఉంది. గల్లీలో రచ్చబండ పెట్టి పత్తి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకి ఏమి చేస్తానో చెప్పే దమ్ము ధైర్యం.